హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చేపటికి సూర్య హ్యాండ్లూమ్స్ మంగళగిరి తెనాలి రోడ్లో కొత్త రామాలయం దగ్గర ఉంటుందండి. మనకి మంగళగిరిలో ఓన్లీ తెనాలి రోడ్లో సూర్య హ్యాండ్లూమ్స్ ఒక్కటే షాప్ ఉందండి. మనకి ఇంకెక్కడ బ్రాంచెస్ లేవండి. మీకు ఈరోజు ఈ లాంగ్ వీడియోలో రెండు మోడల్స్ చూపిస్తున్నాను చూడండి. మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులో టూ హండ్రెడ్ కడ్డీ సిల్వర్ జరీ బార్డర్లో shibori with pen batik style saris అండి. సేమ్ అలాగే కాటన్లో కూడా వితౌట్ బార్డర్లో అండి, shibori with pen batik style. Same shibori pen బాతిక్లు cotton by కాటన్లో ఒకటి, కాటన్ బై పట్టులో ఒకటి అండి. ఇది బార్డర్లెస్ కాటన్ది, సిల్వర్ ఇది వచ్చేపాటికి పట్టు వచ్చేపాటికి సిల్వర్ జరీ బార్డర్ అండి. ఈ రెండు మీకు మోడల్స్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఒక్కొక్కటి మీకు వివరంగా. ఇది పళ్ళు పట్టు అండి, సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి సిల్వర్ జరీ బార్డర్ వస్తుందండి. ఫుల్ బాడీ మొత్తం ఇలాగా ప్లెయిన్ వైట్ శారీని మేము కలర్ డై చేయించిన తర్వాత షిబోరి చేపిస్తామండి, పెన్ బాతిక్ చేపిస్తాము. ఇలాగ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు స్టైలు. వీటిలో కలర్ చార్ట్ చూడండి, పదిహేడు రంగులు ఉన్నాయండి. ప్రతి రంగు మూడు మూడు పీసులు తయారు చేయించానండి. ఇవన్నీ కలర్స్ చార్ట్. మీకు ఈ మోడల్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాను. ఇప్పుడు ఈ లాంగ్ వీడియోలో శారీ పార్ట్ చూడండి. బార్డర్ ఏదైతే నేర్పిస్తామో, ప్రింట్ వేపిస్తామో సేమ్ అదే పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుందండి. మీకు ఈజీగా అర్థమైపోతుంది. బట్ అయినా నేను మీకు కలర్ షేర్ చేస్తానండి. కలర్ షేర్ చేశాక మీరు బుక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. All over India D T D C courier service ఉంటుంది. ప్రస్తుతానికి ఇవి ప్రజెంట్ బాగా సేల్ ఉన్న ఐటమ్ అండి. మంగళగిరి పట్టులో షిబోరి పెన్ బాతిక్లు సిల్వర్ జరీ బార్డర్లో అండి. ఇవన్నీ కలర్ చార్ట్ చూడండి, బ్యూటిఫుల్ కలర్స్, క్లాస్ ఐటమ్ అండి. చాలా బాగా సేల్స్ ఉన్న ఐటమ్ అండి ఇవి. ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి, సెవెంటీన్ రంగులు, పదిహేడు రంగులు, సెవెంటీన్ కలర్స్ జస్ట్ now ఇప్పుడే వచ్చినాయండి వీవి నుంచి. ఇవన్నీ మీకు వీడియో చేసేస్తున్నాను. ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి. వైట్ శారీ మీద ఇలా డై చేయించామండి. బల్క్ క్వాంటిటీలో కూడా మనం సప్లై చేస్తామండి. ఎవరైనా కావాలంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, బల్క్ క్వాంటిటీలో కూడా మేము పంపిస్తాము. సింగిల్ శారీ ఆల్సో కొరియర్ ఉంటుందండి, డిటిడిసి కొరియర్ సర్వీస్ ఉంటుంది. అలాగే విలేజెస్ అయితే ఇండియా పోస్టులు బుక్ చేస్తున్నామండి. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి మనం ఇంటర్నేషనల్ కొరియర్ కూడా స్టార్ట్ చేసామండి. రీసెంట్గా ఇంటర్నేషనల్ కూడా బుకింగ్ చేస్తున్నాము. శారీ మొత్తం ఇదండి. బార్డర్ ఏదైతే నేర్పించామో సేమ్ అదే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. మీకు ఈజీగా అర్థమైపోతుంది. బట్ నేను యాజ్ యూజువల్గా మీకు ఫోటో షేర్ చేస్తాను కదండి, ఫోటో షేర్ చేశాక మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవి కలర్స్ చార్ట్ చూడండి.
ఇవన్నీ కలర్స్ అండి. వీటిల్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మా దగ్గర నిపుణులైన పనివారున్న బట్టి ఇలాంటి కలర్ కాంబినేషన్ తయారవుతున్నాయండి. ఇవన్నీ కలర్స్ చూడండి. సూర్య హ్యాండ్లూమ్స్లో షాపింగ్ చేస్తే ఆ చీర మీకు మరింత అందాన్ని ఇస్తుందండి. ఇవన్నీ కలర్స్ చూడండి. Beautiful colours, beautiful combinations. ఈ కలర్ దగ్గర దగ్గర డిజైన్లు మార్చి ఒక వంద చీరలు అమ్ముంటామండి మనము. Same colour, body colour, fancy colour అండి. ఇవన్నీ కలర్స్ అండి. Beautiful colour combinations. Next కాటన్లో అండి. కాటన్లో వచ్చేపాటికి ఇది పళ్ళు పార్ట్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కలర్స్ చిన్న బుట్టి వస్తుంది అంతే. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. కలర్స్ చార్ట్ వీటిల్లో వీటిల్లో ఇవన్నీ కలర్స్ అండి. కొన్ని కాంట్రాస్ట్లు నేర్పిస్తాము, కొన్ని రన్నింగ్లు నేర్పిస్తామండి. ఇది రన్నింగు, మళ్ళీ ఇది కాంట్రాస్ట్. ఏవైనా మీకు ఫోటో షేర్ చేస్తానండి. పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ స్టైల్ అండి. చాలా క్లాస్ ఐటమ్ అండి. మీకు ఇవన్నీ కలర్స్ షిబోరి స్టైల్లోనే కాటన్లో పట్టులో రెండిట్లో వీడియో చేస్తున్నానండి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ colours. Beautiful hand dye saris అండి. వైట్ శారీని కలర్ డై చేపించి తర్వాత ఈ డిజైన్ వేపిస్తామండి మనం. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మనం పవర్ లూమ్స్ అమ్మం, పవర్ లూమ్స్ ఎంకరేజ్ చేయమండి. ఎందుకంటే మంగళగిరి సూర్య హ్యాండ్లూమ్స్లో పవర్ లూమ్స్ దొరకవని అందరికీ తెలుసండి. బట్ ఒకసారి మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళ కోసం మనం క్లారిఫై చేస్తున్నామండి. ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి. అందులో పదిహేడు రంగులు, ఇందులో పదిహేడు రంగులు తయారు చేయించానండి. సేమ్ అలాగే ఏదైనా కానీ బల్క్లో ఉన్నాయండి. మీకు బల్క్లో కావాలన్నా కానీ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. సింగిల్ శారీ ఆల్సో కొరియర్ చేస్తాము. మోడల్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు ఫోటో షేర్ చేస్తాను. కాంట్రాస్ట్ పళ్ళు and contrast blouse. Just sari weight పట్టు అయితే కొంచెం వెయిట్ ఉంటుందండి. కాటన్ బై కాటన్ది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. జస్ట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా వెయిట్ ఉండదు ఒక శారీ కాటన్ బై కాటన్ది. పట్టు దోశ పాటు వెయిట్ ఎందుకు వస్తుందంటే సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది కాబట్టి వెయిట్ వస్తుందండి. కాటన్ బై కాటన్ అసలు జరీ బార్డర్ ఏమి ఉండదు కాబట్టి మీకు వెయిట్ రాదు. ఇవన్నీ కలర్స్ చూడండి. Beautiful colour combination, class item, అఫీషియల్గా ఉంటాయి, డిగ్నిటీగా ఉంటాయి. చేనేత చీర అంటేనే మనుషులకు అందాన్ని ఇస్తుందని పేరుందండి. అలాగే మంగళగిరి చేనేతలో సూర్య హ్యాండ్లూమ్స్లో తయారు చేయించింది మరింత అందాన్ని ఇస్తాయండి. ఇవన్నీ కలర్స్ చూడండి. ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ చూడండి, బ్యూటిఫుల్ కలర్స్. ఇవన్నీ కలర్స్ చార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ స్టైల్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ స్టైల్. బార్డర్ అయితే ఏది నేర్పించామో సేమ్ అదే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్. వీటి కాస్ట్ తెలియాలంటే మీరు కమెంట్ చేయాల్సిందేనండి కంపల్సరీ. కమెంట్లో మాత్రం కాస్ట్ చెప్తాను. Thank you for watching video. Please like, share and subscribe Surya Handlooms Mangalagiri. అందరికీ నమస్కారం.